Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే నాలుగవ తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు చెట్టు గ్రోత్కి, పూతకి తక్షణ టపాకా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to hundred rupees third quality. Second క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. Hundred rupees to two hundred rupees second quality. First క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. Two hundred rupees to three hundred rupees first quality. ఇక కలకడ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు ఒక ఐటమ్ టాప్ రేట్ పడింది. అలాగే ఈఆర్ మండీలో మూడు వందల అరవై రూపాయలు టాప్ రేట్ పడిందని అక్కడ ఉన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. కలకడ మార్కెట్లో మూడు వందల అరవై రూపాయలు సూపర్ టాప్. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక కోలార్ మార్కెట్లో అయితే యాక్షన్ అయితే జరుగుతూనే ఉంది. ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు డెబ్బై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Seventy rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల తొంభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two ninety rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల ముప్పై ఐదు రూపాయలు టాప్ రేట్ పడింది. Three thirty five rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.